అందరికీ నమస్కారం. ఈరోజు సంత, ఇక్కడ సంతలో వ్యాపారం చేసుకుంటున్నటువంటి వర్తకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ నేను మీ కందుల దుర్గేష్ మాట్లాడుతున్నాను. మీ అందరి ఆదరాభిమానాలతోటి నిడదవోలు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, ఇప్పుడు మంత్రిగా మీకు సేవ చేసుకుంటున్నటువంటి వ్యక్తిని. ఈ సందర్భంగా ఒక విషయాన్ని మీకు మనవి చేయడానికి మన మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, ఇతర పుర ప్రముఖులు అందరితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. మిమ్మల్ని అందరినీ మేము కోరేది ఏంటంటే, ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి మాటతోటి ఈ రాష్ట్రంలో పారిశుద్ధ్యాన్ని కాపాడుకోవాలని, పరిశుభ్రతను పెంపొందించాలనేటువంటి ఆలోచనతోటి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా మనం కూడా మన నిడదవోలు పట్టణాన్ని స్వచ్ఛత పరిశుభ్రతతో నింపుకోవాలంటే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా మేము కోరేది ఏంటంటే, ఈ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. ఇప్పుడు మనకి జూట్ బ్యాగులు కానీ, కాటన్ బ్యాగులు కానీ, ఇతరత్ర బ్యాగులు కానీ వచ్చినాయి. ఇప్పుడు ప్రత్యామ్నాయంగా వాటిని వాడటం ద్వారా ప్లాస్టిక్ ని తగ్గించే ప్రయత్నం మనం చేయాలి. ఎందువల్లంటే ప్లాస్టిక్ ఎప్పటికీ కూడా డిగ్రేడ్ కాదు, భూమిలో కలిసిపోదు, ఉండిపోతుంది అలాగా. దానివల్ల మొత్తం సమాజం మొత్తం కూడా కలుషితం అయిపోతుంది. కనుక మన భావితరాల పిల్లలు కానీ, మన పిల్లలు కానీ వాళ్ళ జీవితాలు బాగుండాలంటే, ఆరోగ్యంగా పెరగాలంటే, ఆరోగ్యపరమైనటువంటి జీవితాలు కావాలంటే ప్లాస్టిక్ బదులు మనం గుడ్డ సంచుల్ని కానీ, లేకపోతే జూట్ సంచుల్ని కానీ ఇతరత్ర వాటిని మనం వాడాలి. దాంతోపాటు రోడ్డు మీద చెత్త వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయకూడదు. మన వ్యాపార ప్రదేశంలో మాత్రమే కాదు, మీ ఇళ్ల దగ్గర కూడా మీరు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. అదేవిధంగా తడి చెత్త, పొడి చెత్త విడదీసి దాన్ని మనం పొడి చెత్తని ఏ రకంగా చేయాలని రీసైకిల్ చేసేటువంటి అవకాశాన్ని చూస్తాం. తడి చెత్త అయితే ఎలాగా మనకి డిగ్రేడబుల్, అది దానివల్ల ఇబ్బంది ఉండదు. దాంతో ఎరువులు అవి తయారు చేసుకోవడానికి అవకాశం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా మనం మన పరిసర ప్రాంతాలని, మన ఇంటిని, మన పరిసర ప్రాంతాలని, మన వార్డుని, మన గ్రామాన్ని, మన పట్టణాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోగలిగితేనే మన భవిష్యత్తు బాగుంటుంది.
లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిణామాలు వస్తాయి. దయచేసి మీరందరూ కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. మీ అందరికీ విషయాలు వివరిస్తే మీరందరూ ఇందులో భాగస్వాములు అవుతారనేటువంటి ఆలోచనతోటే మేము రోడ్డు మీదకి వచ్చి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో క్రమక్రమంగా, ఒక్క రోజులోనే మనం చేయలేం కానీ క్రమక్రమంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం మొదలు పెడితే ఒకనాటికి ఖచ్చితంగా మనం కోరుకుంటున్నటువంటి స్వచ్ఛాంధ్రప్రదేశ్ ని మనం సాధించగలుగుతాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేసుకుంటూ, అందులో మా అందరం రాజకీయ నాయకులుగా మేము, అధికారులుగా వారు, ప్రజలుగా మీరు, వ్యాపారస్తులుగా కూడా మీరు అందరూ ఇందులో భాగస్వాములై ఈ ఉద్యమాన్ని మహోద్యమంగా తీసుకువెళ్లి ఒకనాటికి మనం ఖచ్చితంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధించుకునే దిశగా ప్రయాణం చేద్దాం అనేటువంటి మాటని మీ అందరికీ సవినయంగా మనం చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. నమస్కారం.